మన జిల్లా కలెక్టర్ శ్రీ ప్రియ అన్ని అయినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక మీద, ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
ప్రతి ప్లాన్ మీకు పోతుంది. అది ప్లాన్ పెట్టేస్తుంది. ప్లాన్ చేసుకుంటా ఉన్నాడు ఖాళీ ప్లేస్.
మీ కథాలతో అందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఒక మంచి మనిషి, మంచి సమాజం పట్ల సహాయం చేయాలి అనే గుణం ఉండే వ్యక్తి. డబ్బు చాలా మందికి ఉండొచ్చు, మనసు ఉండాలి. ఈ నెల్లూరు జిల్లా అదృష్టం మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనం ఎంపీగా గెలిపించుకోవడం. అదేవిధంగా విపిఆర్ ఫౌండేషన్ పెట్టి పేద బిడ్డల కోసం ఒక మంచి హై స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇస్తున్న వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అదేవిధంగా 120 పైన ఆర్ఓ ప్లాంట్స్ మంచి నీళ్ళు ఇవ్వాలని చెప్పి గ్రామాల్లో సొంత నిధులతో ఆర్ఓ ప్లాంట్లు పెట్టిన వ్యక్తి. ఇది రాజకీయాలకు అతీతంగా పెట్టారు. ఇక్కడ మన పార్టీ వాళ్ళు ఉన్నారా, అక్కడ పార్టీ వాళ్ళు లేరా, అది ఏ పార్టీ ఇది ఏ పార్టీ అని చూడకుండా ఒక మానవత్వంతో చేసిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకంగా మీ ఎమ్మెల్యే యొక్క ఆయన రిక్వెస్ట్తో 140 మంది బెనిఫిషియల్కి ఈరోజు ట్రై సైకిల్స్ ఇస్తున్నారు. ఇదే కాకుండా ఇంకేమైనా లిస్ట్లో లేకుండా కానీ ఇంకెవరైనా వస్తారేమో, వచ్చిన వాళ్ళు వెనక తిరిగి పోకూడదు లేదని చెప్పి ఇంకో 10% ఎక్స్ట్రాగా తెప్పించాను అజీజ్ అని చెప్పారు ఇప్పుడే మీ ఎంపీ గారు. ఎప్పుడు గుర్తు పెట్టుకోండి, ఎన్నుకునే నాయకులు మంచి నాయకులు ఎన్నుకుంటే ఇలాగనే ఉంటుంది పాలన. మీ బాగోగులు చూస్తారు, ప్రజలు చూస్తారు, రాష్ట్రాన్ని చూస్తారు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రభాకరణకి ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి, ఇంకా ఇంకా ఆయనకి సమాజానికి సేవ చేసే శక్తిని భగవంతుడు ఇవ్వాలి. అలాగనే ఇంకా మంచి ఉన్నత స్థితికి పోతారు, పోవాలని కానీ భగవంతుని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు.
సభాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ వింజమూరు మండల అధ్యక్షత ప్రత్యేక అతిథిగా వచ్చిన మన కలెక్టర్ గారు ఆనంద్ గారికి, అలాగే మన పార్లమెంటు సభ్యులు సోదర సమానులు వారు ఇది ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమం.
సిపిఆర్ ఫౌండేషన్ తరఫునే ఈ ఆర్ఓ ప్లాంట్స్ ఉదయగిరిలో స్టార్ట్ చేశాం. ఎందుకంటే ఉదయగిరి పరిస్థితి ఆ రోజు ఇమ్మీడియట్గా అవసరం వచ్చిన కాన్స్టిట్యున్సీ ఏదంటే అది ఉదయగిరి. సో ఉదయగిరిలో ఆ రోజు పొలిటికల్గా కాదు, యాక్సెప్టెన్స్ కూడా ఏ పార్టీ అని ఇప్పుడే చెప్పినట్టు ఏ పార్టీ అని అటువంటి చూడకుండా విలేజ్ దాదాపు 190 మంది వికలాంగులు ఇట్లే ఉంటే అక్కడ ముందు కంప్లీట్ చేసాం. నెక్స్ట్ ఉదయగిరి. ఇప్పుడే ఉదయగిరి అంటే నాకు ఎందుకనో నా గుండెల్లోంచి నాకు ప్రేమ ఉదయగిరి అంటే. ఈరోజు పరిస్థితి కూడా మీ అదృష్టం, సురేష్ లాంటి వ్యక్తి మీకు ఎమ్మెల్యేగా రావడం, అతను కూడా అనుకూలంగా స్పందించి ఈరోజు ఈ కార్యక్రమానికి అతను అనుమతితోటే ఈరోజు ఇది పెట్టడం. ఎందుకంటే అక్కడ ఉండే ఎమ్మెల్యే కూడా కోఆపరేషన్ లేనిదే కష్టం. సో ఫస్ట్ ఉదయగిరి మీదనే నేను ఇంట్రెస్ట్ చూపించింది. వెంటనే ఒప్పుకున్నాడు, చేస్తాము అన్న, ఖచ్చితంగా మీరు మా కాన్స్టిట్యున్సీలో పెట్టిండి అని. సో అంటే ఆత్మీయ సభ కూడా పెడితే అందరినీ కూడా కలిసినట్టు అవుతుందని ఈరోజు ఈ సైకిల్స్, ట్రై సైకిల్స్ ముందు ఈ కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాత మా ఆత్మీయ సభ కూడా ఒకటి ఉంది చెప్పినట్టు. సో మెయిన్ మాకు ఇంట్రెస్ట్ ఏంటంటే జిల్లాలో నా కాన్స్టిట్యువెన్సీస్, ప్రతి కాన్స్టిట్యువెన్సీలో కూడా వికలాంగులు ఎంతమంది ఫౌండేషన్ తరఫున ఇటువంటి
చార్జ్లోనే వెళ్తాయని చెప్పడం జరిగింది. సో ఇది చాలా ఇంపార్టెంట్. నేను కూడా జాయిన్ అయిన తర్వాత డిసబిలిటీస్ మీద కొంతవరకు ఫోకస్ పెట్టి ఉన్నాము. మనకు సార్, తమరు చూసినట్లయితే మనకు సిఆర్సి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఇన్స్టిట్యూషన్ ఉంది. సో వాళ్ళతో కూడా మాట్లాడుకొని మనం మండల స్థాయిలో డిసబిలిటీ క్యాంపులు పెడుతున్నాం sir. So with your support sir, VPR foundation, CRC ఇవన్నీ కూడా కలుసుకొని తమకు కూడా ఇది చాలా వరకు ఇంట్రెస్ట్ ఉన్న కాబట్టి, డిసబిలిటీ ఇంక్లూషన్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉన్న కాబట్టి నేను సిఆర్సి హెడ్ని కూడా మీతో ఒక్కసారి కలవమని చెప్తాను sir. So that VPR foundation, CRC అన్ని కలుపుకొని మన అంటే.